ఇలా నిలబడాలంటే కేవలం దేవుని కృప. నా జీవితంలో జరిగిన ఒక సంఘటన మీ అందరికీ తెలుసుండొచ్చు. ఎన్నో కలలు, ఎన్నో ఎన్నో ఏమంటారు, ఎన్నో ప్రణాళికలు వేసుకుంటాం కదా జీవితంలో మనము. అన్నీ విరిగిపోయిన ఒక పరిస్థితిలో నేను ఇక్కడ నిలబడి ఉన్నాను. జూన్ నెలలో నా భర్త, నేను భర్త మేమిద్దరం కలిసి పరిచర్యలో ఉండడం జరిగింది. సుమారు 11-12 సంవత్సరాలు మేము దేవుని పరిచర్యలో మేము ఉన్నాము, విజయవాడ పట్టణంలో, అలాగే ఇప్పుడు హైదరాబాద్ పట్టణంలో కూడా. మేమిద్దరం కలిసి పరిచర్యలో అలాగా విరివిగా కొనసాగిస్తున్న సమయంలో ఒక ఆరాధన స్కూల్ని మేము నడిపిస్తాము. అనేక మంది ఆరాధికుల్ని తయారు చేయడానికి ఈ దర్శనం కలిగి 13-14 సంవత్సరాల నుంచి ఈ దర్శనం కలిగి మేము ముందుకు వెళ్తున్నాము. అయితే ఈ 10 రోజులు జరిగిన స్కూల్లో ఆఖరి 2 రోజులు ఉంది అనంగా నా భర్త గారు ఒక స్ట్రోక్ రావడం జరిగింది. మీ అందరు చూసుంటారు, సాక్ష్యం వినుంటారు. కానీ ఎందుకో ఈ రాత్రికాలం దేవుడు ప్రేరేపిస్తున్న కొలది నేను మీతో మాట్లాడుతున్నాను. చాలా అద్భుతంగా జరుగుతున్న ఒక స్కూల్. అనేక మంది యవన బిడ్డలు ఎన్నో ప్రాంతాల నుండి ఈ స్కూల్కి, మన రాష్ట్రం అంతటి నుంచి, బయట రాష్ట్రాల నుంచి కూడా, బెంగళూరు, కర్ణాటక నుంచి వాళ్ళు ఈ స్కూల్లో జాయిన్ చేయడం జరిగింది. అంత అద్భుతంగా నడుస్తున్న ఆ స్కూల్లో మేము ఒక పాస్టమ్మ గారిని దింపేసి తిరిగి రావడం జరిగింది. నా భర్త నాతో అన్నారు, నువ్వు పైకి వెళ్ళమ్మా, నేను వస్తాను అని ఒక మాటే నాతో అన్నారు. ఆ తర్వాత ఎంతసేపటికి ఆయన రాలేదు. నేను ఎదురు చూస్తున్నా ఆయన ఎందుకు రావట్లేదని. తర్వాత నాకు తెలిసింది కింద లేరు ఆయన చెప్పి. ఆయన మేము ఒక అపార్ట్మెంట్లో ఉంటాం ఇలాగే పైన. ఆయన లేరని అనేసరికి చాలాసేపు నేను ఫోన్ కొడతా ఉన్నా, ఎవరు నా ఫోన్ తీయట్లేదు, ఆయన తీయట్లేదు, ఆయన చుట్టూ ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు, వాళ్ళు తీయట్లేదు. ఆ తర్వాత నాకు ఒక ఫోన్ కాల్ వచ్చింది, మీరు హాస్పిటల్కి రావాలి అని చెప్పేసి, అక్క మీరు హాస్పిటల్కి రండి, అర్జెంటుగా మేము వస్తున్నామని చెప్పి. నేను అనుకుంటున్నాను ఏమన్నా బాగాలేదేమో, ఏమన్నా ట్రీట్మెంట్ తీసుకోవడానికి వెళ్ళారేమో అని చెప్పేసి నేను అనుకుంటా ఉన్నాను. అయితే నేను వెళ్ళి అక్కడ నేను చూసేసరికి ఆయన స్పృహలో లేరు, ఆయనకి ఊపిరి లేదు, ఆయన నీలంగా మారిపోయారు, బ్లూగా అయిపోయింది ఆయన ఫేస్ అంతా. నేను ఆ దృశ్యం చూసేసరికి నా హృదయము ఎన్ని ముక్కలుగా విరిగిపోవాలో అన్ని ముక్కలుగా విరిగిపోయింది. ఎందుకంటే చాలా యవ్వన వయసులో నాకు వివాహమైంది, చాలా యవ్వన వయసులో నేను దేవుని పరిచర్యకి రావడం జరిగింది. ఆయన తప్పితే నాకు వేరే ప్రపంచం లేదు, సేవ పరిచర్య తప్పితే వేరే ప్రపంచం లేని ఒక పరిస్థితిలో నేను పెరిగాను. అయితే ఎప్పుడైతే నేను ఆయన శరీరం అలాగా చూస్తూ ఉన్నానో నాకు ఒక్క ఏడుపు రాలేదండి. మామూలుగా అయితే నేను భయంకరంగా ఏడుస్తా, ఎవరికేమైనా అయితేనే ఏడుస్తాను, చాలా భావోద్వేగాలు ఎక్కువ.
అయితే ఆ దినము నేను ఆయన చూసి ముందున్న నా భవిష్యత్తు నాకు కనిపించట్లా, నా ముందు నేను ఆయనతో వేసుకున్న కలలు కనిపించట్లా. మేమిద్దరం ఎన్నో చేయాలనుకున్న ఎన్నో ప్రణాళికలు ఉంటాయి కదా భార్యాభర్తలు, ఇది ఇలా చేయాలి, మనం ఇల్లు ఇలా కొనుక్కోవాలి, లేదంటే పరిచర్య ఇట్లా జరిగించాలి, ఎన్నో మనం ఆలోచిస్తాం కదా భార్యాభర్తలుగా. అలా ఎన్నో మాటలు మాట్లాడుకున్న ఎన్నో సంవత్సరాల యొక్క వివాహ జీవితంలో నా ముందంతా చీకటి, నాకేం కనిపించట్లా. కానీ ఆ రోజు యేసు నన్ను ఆయన సమాధానంతో నింపడం నేను అనుభవించాను. హల్లెలూయా. ఆ రోజు దేవుడు నింపిన సమాధానం ఈ రోజుకి కూడా నన్ను నడిపిస్తుంది. ఇది కేవలం ఆయన మాత్రమే చేయగలరు. హల్లెలూయా. మీరు నమ్మరు, అక్కడి నుంచి నా హృదయంలో నేను తలంచుకుని నిర్ణయించుకున్నాను, ఈ స్థలం నుంచి నేను వెళ్ళేసరికి ప్రభా నేను విరిగిపోకూడదు, నా కుటుంబం ముందు నా సంఘం ముందు నేను విరిగిపోను, నువ్వు నన్ను నిలబెట్టు. నువ్వు ఎలా నిలబెడతావో నాకు తెలియదు, నాకైతే బలం లేదు, నాకైతే ఇది తట్టుకునే శక్తి లేదు. మీరు కనుక ఆయనని బాగు చేయగలిగితే, ఆయన్ని ముట్టగలిగితే, ఎందుకంటే ఆయన చనిపోయిన వారిని సైతం లేపిన దేవుడు, మీరు లేపగలరు. లేదు ఇది నీ చిత్తము, మీరు ఆయన్ని పిలుచుకున్నారు మహిమలో కంటే, దీన్ని తట్టుకునే ధైర్యమును శక్తిని నాకు ఇవ్వండి ప్రభా అని ఆ హాస్పిటల్లో నేను మొరపెట్టాను. చిన్న ప్రార్థన, ప్రార్థన చేసే అంత ఇది కూడా పరిస్థితి కూడా లేదు. కానీ ఆ రోజు దేవుడు తర్వాత ఆయన్ని ఆ బాడీని తీసుకొచ్చి సంఘంలో పెట్టడం జరిగింది. అట్లాగే అక్కడ వచ్చిన యవన బిడ్డలు, ఆరాధన స్కూల్కి రావడానికి వచ్చిన ఇష్టపడిన బిడ్డలు ఎవ్వరు వాళ్ళు వదిలి వెళ్ళలేదు. ఆయనని కొన్ని కారణాల వల్ల చర్చ్ ప్రెమిసెస్లో పెట్టకుండా మేము వేరే మార్చురీలో పెట్టాల్సి వచ్చింది, ఎందుకంటే ఆయన బంధువులు రావాల్సి వచ్చింది కాబట్టి. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే, మనము జీవితం ఆగిపోయింది అని అనుకున్న పరిస్థితులలో నీకు ముందేంటి అనేది నీకు ఏమి అంత చీకటే, ఏంటిది అనేది కనబడని పరిస్థితుల్లో ఆ పరిస్థితుల సహితము నిన్ను నన్ను జ్ఞాపకం చేసుకునే దేవుడు ఒక దేవుడు ఉన్నారు. హల్లెలూయా. మీరు నమ్మరు, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నేను ఖాళీ లేకుండా విరామం లేకుండా దేవుని పనిలో ఉన్నాను. రెండోది, పరిచర్య, ప్రారంభించిన పరిచర్య ఎక్కడ ఆగకుండా దేవుడు కొనసాగిస్తూ ఉన్నారు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఇంకా ఎంతోమంది యవ్వన బిడ్డలు సంఘానికి వస్తూ ఉన్నారు, యాడ్ అవుతూ ఉన్నారు, సంఖ్య పెరుగుతూ ఉన్నది కానీ తగ్గలేదు, ఎందుకంటే అది ఆయన పని కాబట్టి. హల్లెలూయా, హల్లెలూయా. విరిగిన జీవితాల్ని ఆయన వాడుకోగలిగిన దేవుడు. ఈ రాత్రికాలం ఆ పరిస్థితి నా జీవితాన్ని మార్చేసింది. కానీ నేను సాక్ష్యం చెప్పగలను ఏంటంటే, ముందు ఏంటి అని తెలియని, నా భవిష్యత్తు ఏంటి అని తెలియని పరిస్థితుల్లో సహితము దేవుడు చెప్పిన మాట ఉందే. ఎన్నో సంవత్సరాల క్రితం నేను యవ్వన కాలంలో నేను సేవకి అడుగు పెట్టే ముందు నేను ప్రార్థన చేసిన ఒకే ఒక్క మాట, నాకు అప్పటికి వివాహం అవ్వలేదు, 15 సంవత్సరాలు ఉంటా నేను. ప్రభా, నాకు ఇచ్చిన ఒకే ఒక్క జీవితము, ఇది నేను నీ కోసం నేను జీవించాలని ఇష్టపడుతున్నాను, లోకం కోసం నేను జీవించలేను ప్రభువా. ఈ తరం కోసం మీరు నన్ను వాడుకోండి. అప్పుడు దాకా నేను అనుకునేదాన్ని, ప్రభా నాకు ఒక సాక్ష్యం లేదే. చాలామంది సాక్ష్యాలు చెప్తారు కదా, ఈ పరిస్థితి నుండి దేవుడు విడిపించి నన్ను నిలబెట్టారు వ్యసనాల నుండి. అలాంటి సాక్ష్యం నాకు లేదు కదా ప్రభా, నాకేం సాక్ష్యం ఉంది? నేను ఎవరి దగ్గరికైనా వెళ్ళి నిలబడి చెప్పడానికి నీ గురించి నాకేం సాక్ష్యం ఉంది? ఈ సంవత్సరం నేను చెప్పగలను, దేవుడు నా జీవితాన్ని ఒక సాక్ష్యంగా మార్చారు. హల్లెలూయా. నా విరిగిన జీవితాన్ని చూసి అనేక మంది నిరీక్షణ పొందగలుగుతున్నారంటే అది ఆయన చేసిన కార్యము. హల్లెలూయా, హల్లెలూయా. నీ నా నిరీక్షణ లేని పరిస్థితిలో ఈరోజు నీకేమీ కనబడకపోవచ్చు, రేపు అనేది ఏంటి నీకేమీ కనపడకపోవచ్చు, ఎన్నో ప్రశ్నలు ఉండొచ్చు, నువ్వు అనుకున్న ప్రణాళిక ప్రకారం ఏదీ జరగకపోతా ఉండుండొచ్చు. నువ్వెన్నో వేసుకొని ఉంటావే, నా బిడ్డలు ఇలాగుండాలి, నా బిడ్డలు ప్రయోజకులు అవ్వాలి, నా భర్త ఇలాగుండాలి, నా భార్య ఇలాగుండాలని ఎన్నో ఎక్స్పెక్టేషన్స్ కలిగి మనం జీవిస్తాం జీవితంలో. అది ఏది జరగనప్పటికీ, హల్లెలూయా, ఈ మైక్ శబ్దం ద్వారా వింటున్న కొంతమంది ఇదే పరిస్థితుల్లో ఉన్నారు. రేపేంటో అనేది తెలియదు, ఒక అడుగు వేయడానికి కూడా మీకు సామర్థ్యం లేని పరిస్థితుల్లో మీరున్నారు. కానీ నా దేవుడు ఒక మాట అంటున్నారు ఈ రాత్రి, ఆయన నిన్ను మర్చిపోలేదు. హల్లెలూయా. ఈరోజు నా జీవితాన్ని ఆయన నిలబెట్టుకోగలుగుతున్నారంటే నీ జీవితాన్ని ఇంకా అధికంగా నిలబెట్టగలిగిన దేవుడు.